Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని చక్రాయపాలెం గ్రామ సర్పంచ్ చందు బాబురావు ఆకస్మిక మృతి చెందారు. చందు బాబురావు వయసు అరవై సంవత్సరాలు కాగా చందు బాబురావుకు ముగ్గురు పిల్లలు, భార్య ఉన్నారు. సర్పంచ్ చందు బాబురావు మృతితో చక్రాయపాలెంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అందరితో కలుపుగోలుతనంగా ఉండే బాబురావు మృతి గ్రామానికి తీరని లోటని గ్రామస్తులు తెలిపారు. నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన పంచాయతీ ఎన్నికల్లో చందు బాబురావు సర్పంచ్గా గెలుపొందారు. సర్పంచ్ మృతి పట్ల పలువురు అధికారులు, గ్రామ పెద్దలు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.